హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ద్వాదశ రాశులు ఇరవై ఆరవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటవ తారీఖు వరకు ఈ యొక్క ద్వాదశ రాశులను అందించే ప్రయత్నాన్ని చేస్తున్నాము. అందించడం మా వంతు, ద్వాదశ రాశులను అందుకొనుట మీ వంతు. ప్రథమముగా మేష మేషరాశి. మేషరాశి యందు అశ్వనీ నక్షత్రము నాలుగు పాదములు, భరణీ నక్షత్రము నాలుగు పాదములు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం ఇమిడి ఉన్నాయి. మేషరాశి యందు ఇమిడి ఉన్నాయి. మంచి శుభకాలం నడుస్తోంది ఈ వారమంతా కూడా అని చెప్తున్నాం. అనుకూలమైన వారం. భవిష్యత్తు గురించి మంచి ఆలోచనలు చేస్తారు. దశమంలో రవి బలం బాగుంది. కావున తలుపు తడు కావున అవకాశాలు తలుపు తడుతూ వస్తాయి, తలుపులు తడతాయి. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతి సాధించడానికి సరైన సమయం. ఆర్థికంగా కలిసి వస్తుంది, ధనపరంగా అంతా కలిసి వస్తుంది. ఒక శుభవార్త వారం మధ్యలో వింటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఈ వారం అంతా కూడా మహాలక్ష్మిని ధ్యానించండి, మహాలక్ష్మి స్తోత్రాలు పఠించండి, అంతా శుభమే జరుగుతుంది. రెండవది తదుపరి వృషభ రాశి. వృషభ రాశి యందు కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు ఇమిడి ఉన్నాయి.
ముఖ్యమైన నిర్ణయాల్లో శ్రద్ధ చాలా అవసరం. ఆచితూచి వ్యవహరించండి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మీరు ఆచితూచి వ్యవహరించండి. వ్యాపార వ్యవహారాల్లో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. మానసిక దృఢత్వం పెంచుకోవాలి. మిత్రుల సహా సలహాలు మేలు చేస్తాయి. మిత్రుల సహకారం మేలు చేస్తుంది. దశమంలో శుక్రబలం అనుకూలంగా లేదు. అయినప్పటికీ చిన్నపాటి అవరోధాలు ఎదురు కావచ్చు. అది జాగ్రత్తగా ఎదుర్కొన్న అంతా శుభమే జరుగుతుంది. వృధా ఖర్చులు అరికట్టాలి. నవగ్రహ శ్లోకాలు చదువు చదువుకోవడం చాలా విశేషము. అలానే నవగ్రహ ప్రదక్షిణాలు కూడా చేసుకోవడం అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున మిథున రాశి యందు మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్ పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు ఇమిడి ఉన్నాయి. ధనపరంగా ఆర్థికంగా యోగం ఉంది. లాభాలు వరిస్తాయి. ఆ వచ్చిన ధనముని పొదుపు దిశగా మళ్లించాలి. మళ్లించిన అంత శుభం. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. చెడును అతిగా ఊహించుకోవద్దు. మిత్రుల సూచనలన్నీ విస్మరించవద్దు. సరైన ప్రణాళికతో ఒత్తిడిని అధిగమించండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అవసరం. వృత్తి ఉద్యోగాల్లో సమర్థతను చాటుకోవలసిన సమయం సమయం ఎంతైనా ఉన్నది. ఇష్టదైవాన్ని స్మరించండి. మీ కుల దైవాన్ని స్మరించండి. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి యందు పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా కూడా ఊహించని అవకాశాలు అవకాశాలు ఊరిస్తాయి. ఊరించిన అవకాశాలు ఊరిస్తాయి. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఆర్థిక ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. పెట్టుబడులకు పెట్టుబడులు పెట్టుబడులు పెట్టుబడులకు ఏ విషయంలో మరింత దూకుడు అవసరం. ఏ విషయంలో కూడా పెట్టుబడులకు మరింత తొందరపాటు అవసరము. తొందరపడి చక్కగా నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు వద్దు. పెట్టుబడులకు తొందరపాటు వద్దు.
నిర్ణయించి ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సప్తమంలో బుధుని ప్రభావం వల్ల వల్ల వ్యాపార ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అయినా ఒత్తిడికి గురి కావద్దు. ముఖ్య నిర్ణయాల సమయంలో లోతుగా ఆలోచించాలి. మీ ప్రతిభకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. సంఘంలో గుర్తింపు లభిస్తుంది. మీ వెంకటేశ్వర స్వామిని పూజించండి. వెంకటేశ్వర అష్టోత్తరాలు పఠించండి. ఈ వారం అంతా కూడా శుభమే జరుగుతుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి యందు మఖా నాలుగు పాదములు, మఖా నక్షత్రం నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదం, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం ఇమిడి ఉన్నాయి. మంచి ఫలితాలు, ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. కొత్తగా ఆలోచిస్తారు. గ్రహం గ్రహబలం మెరుగు అవుతుంది. గ్రహబలం మెరుగవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో పేరు తెచ్చుకుంటారు. కొద్దిపాటి ఆటంకాలు ఎదురైనా నేర్పుగా ఓర్పుగా వ్యవహరిస్తారు. వ్యవహరించండి. అలానే నేర్పుగా ఓర్పుగా వ్యవహరించండి. ఖర్చులను తగ్గించుకోండి, నియంత్రించుకోండి. ముఖ్య నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు మరింత మేలు చేస్తాయి. పంచాక్షరి స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ ప్రదక్షిణలు చేయడం ఉత్తమము. ఈ వారం అంతా కూడా అంతా శుభమే. తదుపరి కన్యారాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్ హస్త నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదాలు ఇమిడి ఉన్నాయి. ఈ కన్యారాశి విజయాలు సాధిస్తారు. అన్నిటా కూడా జయమే. ఉత్సాహంగా ముందుకు ఉత్సాహంగా ముందుకు వే అడుగు ముందుకు వేస్తారు. ఆలోచనగా ఆలోచన విధానాల్లో స్పష్టత అవసరము. పంచమంలో బుధుడు మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాడు. వ్యాపారంలో లాభనష్టాలు సమానంగా ఉంటాయి. లాభమెంతో నష్టము కూడా అంతే ఉంటుంది. అన్నిటా కొంత మందగమనం తప్పదు. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. వారం మధ్యలో శుభవార్త వింటారు. ఈ వారం అంతా కూడా విష్ణుమూర్తిని ధ్యానించండి. విష్ణుమూర్తి శ్లోకాలు చదవండి, పఠించండి, అంతా మంచిగా జరుగుతుంది. తదుపరి తులారాశి. తులారాశి యందు చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. వ్యాపారంలో మంచి ఫలితాలు ఉన్నాయి. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. ధనవర్షం కురిపిస్తుంది. రవి సంచారం అనుకూలంగా లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనశ్శాంతిని కోల్పోవద్దు. కొత్త పరిచయాలు బలపడతాయి. నిర్ణయాల్లో పరాధీనత వద్దు. నిర్ణయాల్లో పరాధీనత వద్దు. ధైర్యంగా అడుగు వేయండి. వారాంతంలో ఒక శుభవార్తను వింటారు. ఈ వారమంతా కూడా పంచాక్షరి స్తోత్రాన్ని పఠించండి. పరమశివుని ఆరాధించండి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి యందు విశాఖ నాలుగో పాదం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదం, జ్యేష్ఠ నాలుగు పాదం ఏమిటి ఉన్నాయి. ఈ వారం అంతా కూడా శుభయోగాలు ఉన్నాయి. వీరికి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ధర్మబద్ధంగా వ్యవహరించండి. మీ ప్రతిభను సమాజం, మీ యొక్క కుటుంబ సభ్యులు గుర్తి గుర్తిస్తారు. జీవితంలో స్థిరత్వం సాధిస్తారు. ఉద్యోగులకు మేలు జరుగుతుంది. వ్యాపార వ్యవహారాల్లో తడబాటుకు గురి కావద్దు. ఓ శుభ సందేశం అందుతుంది. ముఖ్య నిర్ణయాల్లో కుటుంబాన్ని భాగం చేయండి. ముఖ్య నిర్ణయాలు తీసుకునేప్పుడు మీరు కుటుంబ సభ్యులతో భాగం చేయండి. ఏదైనా ఆత్మిక ఆధ్యాత్మిక క్షేత్రాన్ని సందర్శించండి. వీలైనంత వరకు తిరుపతి వెంకటేశ్వర స్వామిని సందర్శించండి. తదుపరి ధనస్సు రాశి. మూలా నక్షత్రం నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒక పాదం ఇమిడి ఉన్నాయి. ఫలితాలు ఈ వారం అంతా కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయి. కొత్త ఆలోచనలతో వ్యాపారాన్ని విస్తరిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది. ఆర్థికంగా లాభపడతారు. ఆధ్యాత్మిక సంపత్తిని పెంచుకోండి. వివాదాలకు దూరంగా ఉండండి. సంయమనంతో వ్యవహరించండి. తెలివిగా వ్యవహరించండి. వాహన శోధనలో దూకుడు వద్దు. వాహన శోధనలో దూకుడు వద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. మీ కులదైవాన్ని స్మరించండి. తదుపరి మకర రాశి. మకర రాశి యందు ఉత్తరాషాఢ రెండు మూడు పాదములు, రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఇవడి ఉన్నాయి. ఉత్తమ కాలం నడుస్తోంది. మంచి శుభ సమయాన్ని చూస్తున్నారు ఈ వారం అంతా కూడా. సర్వతా విజయ సర్వత్రా విజయాలు వరిస్తాయి. ప్రణాళికాబద్ధంగా పనిచేయడం చాలా విశేషం. కీలక సమయాల్లో ఆత్మవిశ్వాసం కోల్పోకండి, ధైర్యంగా ఉండండి. సాహసంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. కొన్ని సమస్యలు మంచి కొన్ని సమస్యలు మంచిగా బయటపడతారు. ఏ సమస్యనైనా సరే మంచిగా ఆలోచించి బయట బయటపడతారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఈ వారం అంతా కూడా లక్ష్మీ అష్టోత్తరం పఠించండి, లక్ష్మీ స్తోత్రాన్ని పఠించండి, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదములు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదములు ఈ కుంభరాశి యందు విమిడి ఇమిడి ఉన్నాయి. పనిలో ఏకాగ్రత అవసరం. జన్మ శుక్ర బలం సంపదలను ప్రసాదిస్తుంది. కొన్ని సమస్యలని అధిగమిస్తారు. మీరు మీకై స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. ఒక మెట్టు దిగైనా సరే కార్యాన్ని సాధించుకోండి. ఏమాత్రము సంకో సంకోచించవద్దు. ఒక మెట్టు దిగినా సరే కార్యాన్ని సాధించగలరు. వ్యాపార ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. వ్యక్తిగత వ్యవహారాల్లో ఇతరుల జోక్యాన్ని అనుమతించకండి. మీ సొంత విషయంలో ఇతరుల జోక్యాన్ని ఏమాత్రము మీరు అందుకోవద్దు. ఆరోగ్యం జాగ్రత్త, ముఖ్యంగా ఆరోగ్యం జాగ్రత్త. సూర్య భగవానుడిని ప్రార్థించండి. ఈ వారమంతా కూడా సూర్య అష్టోత్తరాలను పఠించండి, అంతా మేలే జరుగుతుంది. తదుపరి మీనరాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు ఈ మీనరాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా కూడా విజయాలు వరిస్తాయి. ఉద్యోగులకు మేలు జరుగుతుంది. తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించాలి. అంది వచ్చిన అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోవాలి. అశ్రద్ధ కారణంగా కొద్దిపాటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కావున ఏమాత్రము అశ్రద్ధ చూపకుండా శ్రద్ధగా ఉండండి.
మొహమాటం వల్ల ఆర్థికంగా నష్టపోగలరు. ఏమాత్రము మొహమాటం వద్దు, ఉన్నది ఉన్నట్టు ఖచ్చితంగా వ్యవహరించండి, లేదంటే ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఒక శుభవార్త ఈ వారంలో వింటారు. మీ ఇష్ట దైవాన్ని ధ్యానించండి, మీ కుల దైవాన్ని ధ్యానించండి, అలానే నవగ్రహ స్తోత్రాలు పఠించండి, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయండి. చాలా విశేష ఫలితాలు ఈ వారం అందుకుంటారు. ఈ వారం మొత్తం కూడా ద్వాదశ రాశులను మనం ఈ వారం ద్వాదశ రాశులను ఇరవై ఆరు జనవరి నుండి ఫిబ్రవరి ఒకటవ తారీఖు వరకు తెలియజేసినాము. కావున మీరంతా కూడా ఈ యొక్క రాశి ఫలాలను, ఎవరి యొక్క రాశి ఫలాలను వారు తెలుసుకుని అంతా కూడా ఒక అడుగు ముందుకు వెళ్తూ చక్కగా జీవితాన్ని గడుపుకుంటారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమ శివాయ, నమ శివాయ. తదుపరి ఫిబ్రవరి రెండవ తారీఖున మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమ శివాయ, నమ శివాయ.